హాయ్ అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu. ఎంతో టేస్టీగా ఉండే ఈ చిక్కుడుకాయ తాళింపులోకి స్పెషల్గా పౌడర్ని యాడ్ చేసి మరింత టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదట చిక్కుడుకాయల్ని 2-3 సార్లు సాల్ట్ వాటర్లో బాగా కడగాలి. మొదట చిక్కుడుకాయ రెండు చివరలు తుంచి లాగినట్లయితే సైడ్స్లో ఉన్న నార వచ్చేస్తుంది. చిక్కుడుకాయల్ని 3 భాగాలుగా తుంచినట్లయితే పురుగులు, చెడిపోయిన గింజలు ఏమన్నా ఉంటే తీసేయటానికి వీలుగా ఉంటుంది. చిక్కుడుకాయలు లేతగా ఉన్నట్లయితే తుంచి అలాగే వేసుకోవచ్చు. చిక్కుడుకాయ ముదిరినట్లయితే గింజలు కొంచెం లావుగా ఉంటాయి, పైన స్కిన్ మందంగా ఉంటుందన్నమాట. స్కిన్ తీసేసి పప్పులు మాత్రం వాడుకోవచ్చు. తాళింపులో ఈ పప్పులు భలే టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇలాగే కాయలన్నింటినీ చెక్ చేసుకుంటూ ముదురు కాయల్లో గింజలు మాత్రం తీసుకుని లేత వాటిని తుంచి వేసుకోవాలి. అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమంది కాయలు బాగానే ఉన్నాయిలే అని చెప్పి అలాగే వేస్తుంటారు. చూసేదానికి బాగుంటే కూడా ఒక్కొక్కసారి పురుగులు ఉండొచ్చు లోపల. చిక్కుడుకాయల్ని ముక్కలుగా తుంచేదానికి ఇష్టం లేనట్లయితే అలాగే ఓపెన్ చేసి లోపల పురుగులు ఏమన్నా ఉన్నాయో చెక్ చేసుకుని అలాగే కూడా వేసుకోవచ్చు. చిక్కుడుకాయలలో magnesium, iron, calcium, zinc, folic ఆమ్లం, పీచు పదార్థాలు, మాంసకృతులు వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. రక్తహీనతను దూరం చేయటం, ఎముకలను బలోపేతం చేయటం, జీర్ణక్రియకు, మధుమేహాన్ని నియంత్రణలో ఉంచటంలో కూడా సహాయపడతాయి. వీటిని తీసుకోవటం వలన ఆకలి తక్కువగా అవుతుంది. అందుకే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి. కుక్కర్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం నీళ్లను కూడా పోసుకొని అందులోకి మనం తుంచి రెడీగా పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకుని 5-6 స్టీమ్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. గింజలు లోపల వరకు ఉడికేదానికి కొంచెం టైం పడుతుందన్నమాట. గింజలు సరిగా ఉడకపోతే డైజెస్ట్ అవ్వటం కష్టం అవుతుంది. గింజలు ఎలా ఉడికాయో చూద్దాం. చూడండి, ప్రెస్ చేస్తే మెత్తగా పప్పు బయటకు వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందులో నీళ్ళని వడకట్టుకొని పక్కన పెట్టుకుని తాళింపులో వేసేదానికి పౌడర్ని రెడీ చేసుకుందాం. బాండి కొంచెం వేడెక్కిన తర్వాత 1 స్పూను ధనియాలు, 2 స్పూన్లు నువ్వులు, ఒక 4 ఎండుమిర్చి, కలరు ఫ్లేవర్ కోసం ఒకటి కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా వేస్తున్నాను. ఒక గుప్పెడు ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకు తాళింపులో వేయకుండా ఇందులోనే వేస్తున్నాను. ఇవి కొంచెం వేగాక ఇంకా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవటమే. ఫైనల్గా ఒక వెల్లుల్లిపాయని రెబ్బలు వలుచుకొని పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, అలాగే వేసుకోవచ్చు. లైట్గా పొట్టు తీస్తే సరిపోతుంది. ఎండుమిర్చి పొడవుగా అలాగే ఉన్నాయి కదా, ఇప్పుడు తుంచి వేస్తున్నాను. వేయించేటప్పుడు తుంచి వేస్తే గింజలు బయటికి వచ్చి గింజలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. తాళింపులో వేసేదానికి కొబ్బరి కారం రెడీ అయిపోయిందండి.
తాలింపు కోసం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం వేగాక ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసి ఒకసారి వేయించుకొని ఇందులోకి కొంచెం పసుపు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని కూడా వేసుకుని ఫ్లేవర్స్ అన్నీ పట్టేటట్లు బాగా కలుపుకొని, మనం చిక్కుడుకాయలు ఉడికించేప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకుని వేసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ చిక్కుడుకాయలు అనమాట. హెల్దీ టేస్టీ చిక్కుడుకాయ తాలింపు రెడీ అయిపోయిందండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.